గ్రామ ప్రజలందరికీ మరి మిత్ర బృందానికి, ధ్యానులందరికీ నా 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 యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాను సార్. ఈ రోజు వనపర్తిలో మెగా శాకాహార ర్యాలీ నిర్వహించుకుంటున్నాము. ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే, ఈ రోజు మా మన్మరాలు అమోఘ సమర్థ పుట్టినరోజు, మొదటి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఈ ర్యాలీ నిర్వహించుతున్నాము. మీరందరూ ఈ వనపర్తిలో ఈ ర్యాలీలో పాల్గొన్నందుకు మీ అందరికీ నా ఆత్మ ప్రణామాలు. దయచేసి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు ఎంతో ఎంతో అద్భుతంగా ఉంది. ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే, మాంసాహారం తినడం వల్ల ఎనిమిది రకాల పాపాలు ఉన్నాయి. ఆ ఎనిమిది రకాల పాపాలు మనం ఎన్నో తెలియకుండా చేస్తున్నాము. దయచేసి ఈ పాపాలన్నీ పోవాలంటే ప్రతి ఒక్కరూ మాంసాహారం వీడండి, శాకాహారం తినండి. శాకాహారం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. మరి శాకాహారం తినడానికే ఈ మానవ జన్మ ఉంది, మాంసాహారం తినడానికి కాదు. మానవుని పేగు నిర్మాణము మాంసాహారం తినడానికి కాదు, శాకాహారం తినడానికి. దయచేసి మిత్రులారా, మీరందరూ ఈ రోజు శాకాహారం తినాలి, ఆరోగ్యంగా జీవించాలని మేము ఈ ఉద్దేశం ఈ శాకాహారాన్ని నిర్వహిస్తున్నాము. దయచేసి ఇక్కడ వచ్చిన ప్రజలంతా, గ్రామ ప్రజలంతా, వనపర్తి ప్రజలంతా, ధ్యానులంతా ఈ రోజు శాకాహారం నిర్వహించాలని. శాకాహారం తిందాం, ఆరోగ్యంగా జీవితాం. ఎన్నో రకాల పాపాలు చేస్తున్నాం, మనకు తెలియకుండానే పాపాలు చేస్తున్నాం. మాంసాహారం తినడం వల్ల ఒక్క పూట మాంసాహారము డెబ్బై రెండు గంటలు పడుతుంది. అది శాకాహారం అంటాను. మన పేగులో రకరకాల జీవితాలకి అది మనలోన లెట్రిన్ రూపంలో రావడానికి డెబ్బై రెండు గంటలు పడుతుంది. శాకాహారం అయితే నాలుగు గంటలే పడుతుంది. దయచేసి శాకాహారం తినండి. దయచేసి మిత్రులారా, శాకాహారం తినండి. ఈ రోజు అందరూ శాకాహారంగా కావాలని.